ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పురాణాల గురించి తెలుసుకుందాం. మహాపురాణాలు మొత్తం 18, 18 ఉన్నాయి. సో వాటిల్లో మొదటిది బ్రహ్మ పురాణం. దీన్ని బ్రహ్మదేవుడు మరీచికి చెప్పాడంట. దీన్నే మనం ఆది పురాణం అని కూడా అంటాం. ఇందులో మన యూనివర్స్ ఎలా ఫామ్ అయింది, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎలా వచ్చారు, విష్ణుమూర్తి అవతారాలు, పుణ్యక్షేత్రాలు, గోదావరి నది గురించి చెప్పారు. ఇందులో సూర్యదేవుని గురించి, ఆయనను స్తుతించే శ్లోకాల గురించి కూడా ఉంది. ఇంకా యోగా, కాస్మాలజీ, ఫిలాసఫీ గురించి కూడా అక్కడక్కడ చెప్పడం జరిగింది. So what exactly Brahma Purana teaches us? ఇప్పుడు ప్రజెంట్ డే లైఫ్లో అది మనకేం నేర్పిస్తుంది చెప్తాను వినండి. ధర్మంగా ఎలా బ్రతకాలి, how to accept the change, మన చుట్టూ జరిగే చేంజెస్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలి, how and why inner peace is important, and మన నేచర్ని, పుణ్యక్షేత్రాల్ని ఎలా గౌరవించాలి, ఎలా కాపాడుకోవాలి, how to live with love and peace, and most finally and importantly it teaches us to gain knowledge about science. ఎక్కువగా ఈ కాస్మాలజీ గురించి, యోగా గురించి అండ్ జియోగ్రఫికల్ ఫీచర్స్ గురించి చెప్తుంది. That's all for today. రేపు సెకండ్ పురాణం గురించి తెలుసుకుందాం. Till then, keep smiling.